సమాజంలో ఉన్న ప్రజలు, పౌరులు అవసరాలన్నీ తీర్చిదిద్దగలిగే శక్తివంతులు బీసీలు అని రాష్ట్ర బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి రూరల్ ధవళేశ్వరంలో మత్స్యకారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి ప్రజా జీవనంలో అన్ని అవసరాల్లోనూ బలహీన వర్గాల ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. బీసీలు సమాజంలో వెనుకబడిన వారు కాదని, వెన్నెముక లాంటి వారిని గుర్తించిన ఏకైక నాయకుడు, వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సీఎం జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. పేదవాడు, సంపన్నుడు అనే భేదం లేకుండా దేశ సంపద అందరికీ సమానంగా చేరిన నాడే వారి జీవితానికి భద్రత, భరోసా ఉంటుందనే లక్ష్యంతో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని అందించారని పేర్కొన్నారు. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని రేపు సాయంత్రం ఆరు గంటలకు విజయవాడ నడిబొడ్డున జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించుకుంటున్నామని తెలిపారు. బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలకు జగనన్న ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ పథకాల ప్రయోజనాలు పొందారన్నారు. సంక్షోభాలను కూడా అధిగమిస్తూ భరోసాతో కూడిన జీవనం సాగిస్తున్నారన్నారు. పంచభూతాత్మకమైన భూమిలో నీటి మీద ఆధారపడి నీటినే నమ్ముకుని జీవిస్తున్న గంగపుత్రులు మత్స్యకారులని అన్నారు. ధవళేశ్వరంలో మత్స్యకారులకు ఇప్పటికే ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందించిందన్నారు. తొలుత మంత్రి శ్రీనివాస వేణుగోపాలకృష్ణను మత్స్యకారులు, స్థానిక నాయకులు ధవళేశ్వరం బస్టాండ్ నుంచి జక్కంపూడి సీతారత్నం కళ్యాణ మండపం వరకు పాదయాత్రగా తీసుకుని వెళ్లారు.
గతానికి ఇప్పుడు చాలా వ్యత్యాసం వచ్చింది.
టీవీ నైన్, సాక్షి, జనం బ్రహ్మాజీ వచ్చాడు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అన్నాను కదా, అప్పుడు ముందు ఎందుకు శ్లోకం చెప్పానంటే, వ్యాస భగవానుడు అధిక విద్యావంతుడు, మంది కుల వృత్తి చేపల వేట, అంతే కదా.
బ్రహ్మాజీ అడుగుతాను, తిరగాలి ఉన్నదే. అడుగుతాను.
ఈజీగా రోజు వెళ్తే వాళ్ళకి పడింది అనుకో, లక్ష వెయ్యి వస్తుంది, లేకపోతే వంద వస్తుంది, ఏమి రాదు, అంతే కదా. వెయ్యి రావచ్చు, రెండు వేలు రావచ్చు, రూపాయి కూడా రాకపోవచ్చు. కష్టం మాత్రం తేడా లేదు. అత్యంత కష్టమైనటువంటి వృత్తి. ఎందుకనంటే అగాధంలో మనం వేటాడుతూ ఉంటాం నీటిలో. ఈత వచ్చినోడు మనం ఒక్కడమే, అందరికీ ఈత రాదు కదా. ఈత వచ్చిన సంపద ఎక్కడుందంటే మత్స్యకారులకే ఉంది. అది సముద్రం కానీ గోదావరి కానీ ఈత వచ్చింది అంటే శ్రమను మాత్రం నమ్ముకున్నాం.